పైలమన్నో పైలమన్నా బండి నడిపే అన్నా.
పైలమన్నో పైలమన్నా బండి నడిపే అన్నా.
పైలమన్నా పైలమన్నా బండి నడిపే అన్నా.
నీకున్నది ఒకటే జన్మ, ఆ జన్మ ఇచ్చిందమ్మా.
నీకున్నది ఒకటే జన్మ, ఆ జన్మని ఇచ్చిందమ్మా.
అమ్మయ్యను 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 ఆగము చెయ్యకురో ఓ నా తమ్మయ్యా.
అమ్మయ్యను ఆగం చెయ్యకురో ఓ నా తమ్మయ్యా.
ఆలు పిల్లల వదలకురో ఓ నా అన్నయ్యా.
ఆలు పిల్లల వదలకురో ఓ నా అన్నయ్యా.
పైలమన్నో పైలమన్నా బండి నడిపేటన్నా.
పైలమన్నో పైలమన్నా బండి నడిపే అన్నా.
మీరిన వేగం వద్దు, నీ స్పీడుకు లేదు వద్దు.
మీరిన వేగం వద్దు, నీ స్పీడుకు లేదు హద్దు.
ఎదురొచ్చే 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 బండిని గుద్దకురో ఓ నా తమ్మయ్యా.
ఎదురొచ్చే బండిని గుద్దకురో ఓ నా తమ్మయ్యా.
ఎదురొచ్చే బండిని గుద్దకురో ఓ నా అన్నయ్యా.
ఎదురొచ్చే బండిని గుద్దకురో ఓ నా అన్నయ్యా.
పైలమన్నో పైలమన్నా బండి నడిపే అన్నా.
పైలమన్నా పైలమన్నా బండి నడిపే అన్నా.
హెల్మెట్టు తప్పక వాడు, ఎదురొచ్చే బండిని చూడు.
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 Cell phone, cell phone, cell phone చెవుకాడ పెట్టకురో ఓ నా తమ్మయ్యా.
ఫోను చెవిన పెట్టకురో ఓ నా తమ్మయ్యా.
చేజింగు చెయ్య చూడకురో ఓ నా అన్నయ్యా.
చేజింగు చెయ్య చూడకురో ఓ నా తమ్మయ్యా.
పైలమన్నా పైలమన్నా బండి నడిపే అన్నా.
పైలమన్నా పైలమన్నా బండి నడిపే అన్నా.
తాగి బండి నడిపి డ్రంకయ్యి డ్రైవుల దొరికి.
తాగి బండి నడిపి డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికి.
పడతదిరా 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 ఫైను నీకురో ఓ నా తమ్మయ్యా.
పడతదిరా ఫైను నీకురో ఓ నా తమ్మయ్యా.
మందిల పరువు పోవురో ఓ నా అన్నయ్యా.
మందిల పరువు పోవురో ఓ నా అన్నయ్యా.
పైలమన్నా పైలమన్నా బండి నడిపే అన్నా.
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 మరి అందరూ కూడా ఎవరైనా బండి నడిపేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలి. కారులో ఉన్న నాకేమైతుందని చెప్పి అనుకోకుండా సీట్ బెల్ట్ ధరించాలి. ఎందుకంటే ఎదురొచ్చే వాళ్ళు ఏ విధంగా వస్తారో మనకు తెలియదు కాబట్టి మన జాగ్రత్త మనం తీసుకోవాల్సిందిగా తెలియజేస్తూ, మనకంటూ ఒక కుటుంబం ఆధారపడి ఉంటుంది మన పైన. అందుకోసం మరి తప్పదాగి బండి నడపడం కూడా నేరమే కాబట్టి మరి అందరూ కూడా జాగ్రత్త తీసుకొని తమ గమ్యానికి నిదానంగా వెళ్ళాలని చెప్పి తెలియజేస్తూ కార్యక్రమాలు చేసి కార్యక్రమాలు జయప్రదం చేసిన మీ అందరూ కూడా పేరు పేరున మా సారథి కళాకారుల పక్షాన కళాకారులు తెలియజేస్తూ కార్యక్రమం ఇంతటితో ముగిస్తా ఉన్నాం. Thank you.